ఆర్థికంగా సామాజికంగా ఆరోగ్యంగా ఎదగాలంటే ఆధునిక మౌలిక వసతులు ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు ఎస్టెక్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఆర్కిటెక్ట్ బిల్డర్లు కన్స్ట్రక్షన్ ఇంజనీర్లకు దిశానిర్దేశం చేశారు మా ప్రభుత్వ నిర్మాణ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ గా హైదరాబాద్ ని పారిశ్రామిక ఎంచుకుంటున్నారని తెలిపారు తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఇన్వెస్టర్లు మొగ్గు చూపిస్తున్నారని తెలిపారు అక్కడి పెట్టుబడులు కార్యరూపం దాల్చాలంటే అందరి సహకారం అవసరమన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ಹೈದರಾಬಾದ್ ಮೆಟ್ರೋನ್ಸ್ uh, you know, That means 17 is the regional ring road about, about 385 kilometers. The world class road oh. so, like nowhere in not only in India, like foreign road, we are designed like oh. road.